హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ యాసంగి సీజన్ అంటే చాలా బిజీ బిజీగా ఉండొచ్చు అందరూ. అయితే ఈ వీడియో ఇప్పుడు మొత్తం చూస్తేనే నేను చెప్పేదంతా అర్థమవుతుంది. కాబట్టి ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చూస్తే నేను చెప్పేది అర్థమవుతుంది, లేదంటే మాత్రం అర్థం కాదు. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ యాసంగి సీజన్లో అందరూ నాట్లు వేస్తూనే ఉన్నారు. కొంతమంది వేయలేదు, కొంతమంది నార్లు కూడా పోసుకోలేదు. అయితే మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. ఈ సీజన్లో తక్కువ పెట్టుబడితో వరి సాగు ఎలా చేయాలి అనేది మన కాన్సెప్టు. అయితే దీనికోసం అందరూ చాలా చాలా రకాల పద్ధతులు చేస్తూనే ఉన్నారు, జరుగుతూనే ఉన్నాయి, మనం చూస్తున్నాం. అయితే చూడండి ఫ్రెండ్స్, మనం ఏంటంటే ఒక కొత్త రకంగా చేయాలనేది ఎన్నో రకాల ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. అందరూ రకరకాలుగా ప్రయోగాలు చేస్తున్నారు. అందులో ఒకటి శ్రీ పద్ధతి వరి సాగు అనేది ఒకటి ఉన్నది. దాంతోపాటు డ్రమ్ సీడ్ అనేది ఒకటి ఉన్నది. అందులో ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి veda paddathi. అంటే ఇది సేమ్ డ్రమ్ సీడ్ లాగానే ఉంటుంది. శ్రీ పద్ధతి అనేది మొక్కలు నాటాలి, చిన్న చిన్న నారు. ఇదే కాకుండా మనం ఇక మిషన్లు వచ్చినాయి, నారు పోసుకొని నాటేసుకున్నాడు అది. ఇప్పుడు ఎందుకు ఈ veda paddathi అనేది చెప్తున్నానంటే చాలా సింపుల్ ఇది. దీనికి ఎక్కువ ఖర్చు అనేది ఉండదు, పెట్టుబడి ఎక్కువ అనేది ఉండదు అసలు. ఎందుకంటే చాలా తక్కువ. ఎందుకంటే ఒక ఎకరం వేసుకొని పొలం మనం నారు పోసి నాటేసిన దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. మీరు ఒకసారి ప్రయోగాత్మకంగా చేసి చూసేది ఉంటే చూడొచ్చు. చూద్దాం. అయితే మనకు మా అన్నయ్య అవుతాడు. ఇంతకుముందు మన ఛానల్ చూసినట్టయితే ఒక ఓల్డ్ వీడియోలలో ఒకటి ఉంటుంది, ప్లస్ మళ్ళా అందులో డ్రమ్ సీడ్ ఉంటుంది, ప్లస్ ఈ veda paddathi ఉంటుంది. అట్లాగే ఇప్పుడు కూడా ఇంకోటి ఈ veda paddathi అనేది చూపెడుతున్నాను ఫ్రెండ్స్. దీంట్లో మనం కూలీల ఖర్చు చాలా తగ్గించుకోవచ్చు. ఎట్లా అంటే మనం నాటేసి ఖర్చులన్నీ తగ్గించుకోవచ్చు. ఎందుకంటే మామూలుగా మనం ట్రాక్టర్ పెట్టి దున్నిస్తాం. దున్నిచ్చిన తర్వాత పొలం చదును చేస్తాం. చదును చేసి నారు వీకి నాటేసి ఇవన్నీ ప్రాసెస్ ఉంటుంది కదా. దీనికి అదన్నీ ఏమి అక్కర్లేదు. మనం తక్కువ రోజులలోనే ఈ పంట అనేది పండియచ్చు. మనం నారు పోసి నాటేసి వరి కోసేంత టైంలో ఇది అంతకన్నా తక్కువ వస్తుంది. ఎందుకంటే నారు పోసే పని ఉండదు మనకు. జస్ట్ పొలం మడి రెడీ కాగానే వడ్లు జల్లుకోవడమే. ఆ వడ్లు 24 గంటలు లేదా 30 గంటలు నానబెట్టి ఆ వడ్లు పగులుతాయి కదా చిన్న చిన్నగా, ఆ పగిలిన వడ్లను మనం ఈ మడి చూడు దున్నిన తర్వాత ఇట్లా చదును చేసుకోవాలి. చదును చేసుకొని ఇందులో వడ్లు చల్లుకోవాలి. ఇగో వడ్లు చల్లిండు చూడండి, ఇట్లా మీరు ఇంకా చూసే ఉంటారు. ఇగో ఇట్లా వడ్లు చల్లుకోవాలి. దీనికి వడ్లు చల్లుకుంటే మనం ఇక మొలక వచ్చింది చూడండి చిన్నగా, ఇట్లా మొలక వస్తూనే ఉంటుంది. మనం నార ఎలా పోస్తామో అట్లనే సేమ్, కాకపోతే మనం పలసగా నార అనేది చిక్కగా అలుకుతాం, ఇది పలసగా అలకాలి అంతే. దానికి దీనికి డిఫరెంట్ ఇదే. మీరు ఈ ఒక్కొక్క గింజ వేయడం వల్ల మనకు పంట దిగుబడి రాదు కావచ్చు, గంట పోయేది కావచ్చు అనే దిగులు అస్సలే పెట్టుకోవద్దు. ఎందుకంటే మనకు పంట దిగుబడి చాలా వస్తుంది, పెట్టుబడి తగ్గుతుంది, పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. ఎందుకనంటే ఈ ఒక్కొక్క మొక్క చిన్న స్టేజీలోనే ఉన్నప్పుడు దానికి పిలకలు అనేది ఎక్కువ వస్తాయి. మనం నాటేసిన దానికన్నా ఈ మొలిసిన దానికి పిలకలు ఎక్కువ వస్తాయి. ఎక్కువ రావడం వల్ల మనకు ఎక్కువ క్రాప్ అనేది కూడా వస్తుంది అన్నట్టు. మనం ఒక గంటలో చూసుకున్నట్టయితే మనం 5, 6, 7, 8 కర్రలు మనం నాటేస్తాం. నాటేసేటప్పుడు అన్ని కర్రలు నాటేసినప్పుడు అలా మనకు 20, 18 వరకు పిలకలు వచ్చి సైజు ఉంటుంది. అదే ఈ పద్ధతిలో మనం వేస్తే మనకు పిలకలు అనేది ఎక్కువ వస్తుంది. ఒక్కొక్క గంటల 30, 35 పిలకలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. వస్తాయి, వచ్చే అవకాశాలు కాదు, వస్తాయి, పక్కా వస్తాయి. ఎందుకంటే నేను గ్యారంటీ, ఎందుకంటే మనకు అట్లా రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. మనం ఒకసారి ఏది చూస్తే కానీ తెలుస్తుంది ఏది కానీ. అదే ఇప్పుడు శ్రీ పద్ధతి వరి అని చెప్పాను, దాని గురించి కూడా ఒకసారి చెప్తాను. అట్లనే డ్రమ్ సీడు చాలామంది తెలిసే ఉంటుంది. డ్రమ్ సీడు గుంజడం వల్ల దానికి లైన్ల లాగా వస్తుంది. మనకు ఒక సెంటీమీటర్లు, సమ్ సెంటీమీటర్స్ నుండి కర్రకు కర్రకు ఎడల మధ్యలో ఉంటుంది. ఎటు చూసినా సాళ్ళలాగానే కనబడుతుంది మనకు అది, ఏది డ్రమ్ సీడు. అట్లనే మనకు ఈ veda paddathi అనేది సాళ్ళలాగా కనబడదు. దీనికి ఇంకొక ప్రాబ్లం, ఒక్కటే ఒక ప్రాబ్లం ఏంటంటే మనం వరి అనేది కలవకుండా కెమికల్స్ యూజ్ చేసి కలుపు మందు కొట్టుకోవాల్సింది అంతే. దీంట్లో ఇక వరి కలుసుడు ఉండదు, ఒక కెమికల్స్ మాత్రం కలుపు కెమికల్స్ కొట్టి ఆ గడ్డిని అనేది చంపుకోవాల్సింది మాత్రమే. ఇక వరి అయితే కలవడానికి అయితే రాదు. వాటికి కూడా కూళ్ళు తగ్గించినట్టే. మనం కూళ్ళు వేయాలంటే ఇప్పుడు నాటు వేయాలని అంటే ఎటు లేదన్నా ఒక 10-12 మంది కూలోళ్ళు ఒక ఎకరానికి కావాలి. అట్లా ఎంత అమౌంట్ అవుతుందో మీ ఏరియాలల్లో ఎంత ఉన్నదో ఒకసారి కామెంట్ చేయండి కూలీ.
మన దగ్గర ఆ ప్రకారం మనం క్యాలిక్యులేషన్ వేసుకుంటే అమౌంట్ ఎంత అవుతుంది అనేది మనం అంతా సేవ్ చేసుకున్నట్టే. ఒక్కరు చాలు, ఒక ఎకరం చల్లడానికి ఒకరు చాలు, ఒక 2 గంటల టైం పడుతుంది కావచ్చు అంతే మనకు. ప్లస్ అట్లాగే కలుపుకు కలుపు తీయనక్కర్లేదు, ఒక గడ్డి మందు కొట్టుకుంటే సరిపోతుంది. అట్లాగే వరి మన అయిన తర్వాత గొలుసు మనం మామూలుగా ఏంటంటే నాటేసి కోసేదానికన్నా మనం అందరూ నాట్లేత్తంటే మనం ఇవి చల్లినాం అనుకో, ఈ నాట్లేసిన వరి అనేది కటింగ్కి రాకముందుకే మనది ఇది కటింగ్కి వస్తుంది, తొందరలో క్రాప్ వస్తుంది అన్నమాట. ఇది ఒకటి బెస్ట్ అన్నమాట. 40 రోజులకు పంట, 60-90 రోజులకు పంట వచ్చేది ఇది 85 రోజులకు వస్తుంది అన్నట, ముందుకు వస్తుంది అన్నమాట. అందులో కూడా మనకు బెనిఫిట్. ఒక ఎకరాకు మీరు అనుకున్న దానికన్నా, నాటేసిన దానికన్నా ఒక బస్తా 2 బస్తాలు లేదంటే 4 బస్తాలు ఎక్కువనే పండుతాయి, కానీ తక్కువ అయితే పండవు. ఇది మాత్రం గ్యారంటీ. ఎందుకంటే ఇంతకుముందు ఈ పద్ధతిలో చేసిన వారిని అందరినీ కనుక్కొని మాత్రమే మీకు సజెస్ట్ చేస్తున్నా. ఇప్పుడు ఎవరన్నా నారు పోసి నాటే బదులు సపరేట్గా ఈ veda paddathi అనేది చల్లుకోండి. చల్లుకుంటే చాలా సింపుల్, మీకు క్రాప్ అనేది తొందరలో వస్తుంది, అన్ని విధాలా సేవ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇంకో వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye, thank you.